కమ్యూనిస్ట్ సిద్ధాంతకర్త మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు కామ్రేడ్ కారల్ మార్క్స్ వర్ధంతి సందర్భంగా ఏలూరు సిపిఎం కార్యాలయం నందు మార్క్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి కిషోర్ మాట్లాడుతూ ప్రపంచంలో కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని అందించిన గొప్ప తత్వవేత్త కార్ల్ మార్క్స్ అని కొనియాడారు. ప్రపంచంలో అప్పటికి సమాజాన్ని అనేక మంది శాస్త్రవేత్తలు, మేధావులు పరిపరి విధాలుగా విశ్లేషించారు. కానీ మార్క్స్ ఈ సమాజంలో మానవుల శ్రమదోపిడీ ఎలా జరుగుతుందో చెప్పి మారే సమాజాన్ని అందించిన ప్రపంచ మేధావి అని అన్నారు. కార్ల్ మార్క్స్ అందించిన కమ్యూనిస్ట్ సిద్ధాంతం ప్రేరణతో ప్రపంచంలో అనేక వలస దేశాలు పోరాడి స్వాతంత్రాలు సంపాదించుకున్నాయని తెలియజేశారు. నేటి సమాజంలో చైనా, వియత్నాం తదితర సోషలిస్ట్ దేశాలు కార్ల్ మార్క్స్ చూపించిన కమ్యూనిస్ట్ సిద్ధాంత బాటలో పయనిస్తున్నాయని, సమాజంలో ఆర్థిక, సామాజిక లింగ వివక్షత లేని కొత్త సమాజాన్ని సృష్టిస్తున్నాయని అన్నారు. భారతదేశంలో కూడా అటువంటి సమాజం కోసం పాటుపడాలని, దానిపై పనిచేస్తున్న కమ్యూనిస్ట్ ఉద్యమాలకు ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు Saibaba, S Satyanarayana, Koteswararao, Rajasekhar, Meesala Satyanarayana, G Sharada, M Simhachalam తదితరులు పాల్గొన్నారు.
సిద్ధాంతకర్త మార్క్సిస్టు మహోపాధ్యాయుడు కార్ల్ మార్క్స్ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఏలూరు జిల్లా కమిటీ కార్యాలయం దగ్గర నివాళులర్పించడం జరిగింది. ప్రపంచంలో 200 సంవత్సరాల క్రితం మొత్తం సమాజ పరిణామాన్ని అనేక మంది తత్వవేత్తలు, సిద్ధాంతకర్తలు పరిపరి విధాలుగా విశ్లేషించి మార్పు కోసం చెప్పారు. కానీ ఈ ప్రపంచం మారే స్థితిగతుల్ని అధ్యయనం చేసి, అంటే మనిషి యొక్క శ్రమ దోపిడీ నుంచి విముక్తి కలిగించేటువంటి విముక్తి మార్గాన్ని చూపినటువంటి స్ఫూర్తి ప్రదాత కమ్యూనిస్ట్ సిద్ధాంతకర్త comrade Karl Marx. Comrade Karl Marx సహచరుడు యాంగిల్స్ ఏ అయితే రూపొందించిన సిద్ధాంతం కమ్యూనిస్టు సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతానికి అనుగుణంగా ఆ తర్వాత కాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక వలస దేశాల్లో స్వతంత్ర పోరాటాలకి నాంది పలికాయి. అట్లాగే కొన్ని దేశాల్లో సోషలిస్ట్ విప్లవాలకి నాంది పలికాయి. ఆ రూపంలో ఈరోజు ప్రపంచంలో దాదాపు 1/3 భాగంలో ఈరోజు ప్రజానీకం సోషలిస్ట్ దేశాలు రాజ్యమేలుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ రూపంలో ప్రపంచానికి మారి యొక్క సమాజాన్ని మార్గాన్ని చూపినటువంటి కార్ల్ మార్క్స్ చిరస్మరణీయుడిగా ఎప్పుడూ కూడా ప్రజల గుండెలో నిలిచిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. భారతదేశంలో కానీ మరికొన్ని పెట్టుబడిదారు దేశాల్లో కానీ ఎప్పటికైనా సరే సోషలిస్టు విప్లవం ద్వారా మాత్రమే మానవుల యొక్క స్థితిగతులు మారుతాయనేది సత్యం. అది ఇప్పటికే వియత్నాం, క్యూబా, చైనా వంటి దేశాల్లో ఈరోజు సోషలిస్టు విధానాలు అమలవుతూ ఉన్నాయి. అట్లాంటి విధానాలు అమలు చేయడం కోసం భారతదేశంలో మార్క్స్ చూపినటువంటి బాటలో కూడా ప్రజలు పయనించాలనేసి మార్క్స్ చేసినటువంటి సూచనల్ని, సిద్ధాంతాన్ని భారతదేశంలో అమలు చేయించడం కోసం సిపిఎం పార్టీ పనిచేస్తూ ఉంది.